Welcome back to Amma channel. ఏంటి, చికెన్ ఫ్రైడ్ రైస్ ఇంట్లో చేసుకుంటే రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ రాదని బయట నుంచి తెప్పించేసుకుంటున్నారా? అలా అనుకుంటే మీ పొరపాటే. చూడండి, ఇక్కడ నేను రెస్టారెంట్ స్టైల్లో చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా చేశాను. ఎలా చేసుకున్నారంటే మీరు అసలు బయట నుంచే తెప్పించుకోరు. ఎలా చేశానో చెప్తాను, వచ్చేయండి. ముందుగా ఒక కడాయి తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిందో లేదో చూసి పచ్చిమిరపకాయలు 4 సన్నగా చీరుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ముందుగా చెప్తున్నానండి, పచ్చిమిర్చి ఎప్పుడైనా సరే ముందుగా నూనెలో ఫ్రై అయిపోవాలండి. అలా అయితే మనకి ఎక్కువ ఘాటు అనిపించదు. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా చిన్నగా కట్ చేసి ఫ్రై చేసుకుంటున్నానండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాలంటే ఒక చిటికెడు పసుపు వేయాలండి ఫస్ట్. అలా వేసుకుంటే ముక్కలు బాగా మగ్గుతాయి. అలాగే టమాటా కూడా చిన్ని ముక్కలు కట్ చేసుకోవాలండి. నేను నా దగ్గర ఉన్న కూరగాయలతోనే నేను వేసుకుంటున్నానండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ నేను ఏమి వేయట్లేదు. ఓన్లీ పచ్చిమిరపకాయ, టమాటా, ఉల్లిపాయ, కొత్తిమీర అంతేనండి. మీ దగ్గర ఇంకా ఏమైనా కూరగాయలు ఏమైనా ఉంటే ఆప్షన్ వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకున్నాక అర టీ స్పూన్ కారం వేసుకున్నానండి. రుచికి సరిపడగా సాల్ట్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మన దగ్గర ఉన్న మసాలాలు గరం మసాలా, అలాగే చికెన్ మసాలా, జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్ అర టీ స్పూన్ అర టీ స్పూన్ వేసుకోవాలండి. ముందుగా చెప్తున్నానండి, నా video స్కిప్ చేయకుండా చూడండి. అలా అయితే నేను ఎలా చేశానో మీకు అర్థమవుతుంది. అలాగే ఫ్రైడ్ రైస్ చేసుకున్నప్పుడు కొత్తిమీర, పుదీనా కూడా మనం ఇలాగా ఫ్రై చేసేసుకోవాలండి. మనం కాసేపట్లో రైస్ వేసుకుంటాం అనగా అలా అయితే బాగా టేస్ట్గా ఉంటుంది. మనం పైన అలా పైన వేసుకుంటే డెకరేషన్ అవుతుందండి. అదే ఇలా ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే సోయా సాస్ కూడా వేసుకున్నానండి. సోయా సాస్ వేసుకున్నాక నేను ముందుగా ఒక ఎగ్ని ఫ్రై చేసుకుని పెట్టుకున్నానండి పక్కన. ఆ ఎగ్ అలాగే చికెన్ కూడా నేను డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నానండి. నేను ఇది video లెంత్ ఎక్కువైపోతుందని నేను పెట్టలేదు. మనం మామూలుగా మసాలాలు అన్నీ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమేనండి చికెను. ఇలాగా ఫ్రై ఇందులో వేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం ఇంకా రైస్ని వేసుకోవడమే. ఇలాగ రైస్ వేసుకునండి. రైస్ ఉండలు లేకుండా మనం మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇలాగ ఉండలు అవి లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత పైన కొద్దిగా మిరియాల పొడి వేసుకోవాలండి. అలాగే కొత్తిమీర కూడా ఇలా వేసుకోవాలి. అంతే అండి, చికెన్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.